ఇంగ్లాండ్లోని the oval వేదికగా జరిగిన ఐదో టెస్టులో భారత్ పేసర్ మహమ్మద్ సిరాజ్ తన సత్తా చాటాడు. మ్యాచ్ ఆఖరి రోజు 374 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదిస్తున్న ఇంగ్లాండ్ హ్యారీ బ్రూక్, జో రూట్ సెంచరీలతో గెలుపు దిశగా సాగుతుంది. కానీ సిరాజ్ మాయాజాల బౌలింగ్తో ఆ రోజు 5 వికెట్లు పడగొట్టి మ్యాచ్ను భారత్ వైపు తిప్పాడు. ఆఖరి రోజు ఇంగ్లాండ్కు 35 పరుగులు 4 వికెట్లు మాత్రమే ఉండగా సిరాజ్ 3 కీలక వికెట్లు, ప్రసిద్ధ కృష్ణ ఒక వికెట్ తీసి ఇంగ్లాండ్ను 367కి ఆలౌట్ చేశారు. భారత్ 6 పరుగుల తేడాతో గెలిచి సిరీస్ను 2-2తో సమం చేసింది. సిరాజ్ సిరీస్ మొత్తంలో 23 వికెట్లతో టాప్ బౌలర్గా నిలిచాడు. అత్యధిక బంతులు వేసిన బౌలర్గా కూడా అతడే. భారత్ తొలి ఇన్నింగ్స్లో 224కే ఆలౌట్ అయింది. కరుణ్ నాయర్ ఒక్కడే పోరాడాడు. ఇంగ్లాండ్ బౌలర్ గస్ అట్కిన్సన్ 5 వికెట్లు తీశాడు. ఇంగ్లాండ్ మొదటి ఇన్నింగ్స్ 247కు ఆలౌట్. సిరాజ్, ప్రసిద్ధ్ చెరో 4 వికెట్లు తీశారు. భారత్ రెండో ఇన్నింగ్స్లో 396 చేసింది. యశస్వి జైస్వాల్, ఆకాష్ దీప్, జడేజా, సుందర్ రాణించారు. సిరీస్లో ఇంగ్లాండ్ మొదటి, మూడవ టెస్టులు, భారత్ రెండవ, ఐదవ టెస్టులు గెలిచి నాలుగో టెస్టు డ్రాతో సిరీస్ 2-2తో టై అయింది. సిరాజ్ ఈ విషయంలో అసలైన హీరో.